పల్నాడు జిల్లా గురజాలలో అనుచిత పోస్టులపై చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. మంగళగిరికి చెందిన పోలేటి కృష్ణవేణిని అదుపులోకి తీసుకున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఇంటికి కృష్ణమాదిగ భోజనానికి వెళ్లిన సమయంలో అనుచిత పోస్టులు చేశారు కృష్ణవేణి. దీంతో ఆమెపై టీడీపీ నేత దుర్గారావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు హైదరాబాద్లో ఉన్న కృష్ణవేణిని అరెస్ట్ చేసి దాచేపల్లికి తరలించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ లైన్లో అందించి సిద్ధంగా ఉన్నారు. ఎస్ నాగేశ్వరరావు, అసలు ఏం జరిగింది?
పోస్టులపై అయితే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సీరియస్ గా ఉంది. ఏదైతే టీడీపీకి చెందిన ఐప్యాక్ టీం కార్యకర్త అయిన ఆయన్ని కూడా ఇలాంటి అసభ్యకర పోస్టులు పదజాలాలు వ్యవహరించిన వారి సొంత పార్టీ వారికైనా సరే ఆ కేసులు చుట్టుముట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే సోషల్ మీడియాలో అనుచిత పోస్టులపై మంగళగిరికి చెందిన పాలేటి కృష్ణవేణిని అయితే దాచేపల్లి పోలీసులు అయితే హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే వెంకయ్య నాయుడు ఇంటికి కృష్ణమాదిగ భోజనానికి వెళ్ళిన సమయంలో అనుచిత పోస్ట్ చేసిన కృష్ణవేణిపై ఫిర్యాదు చేశారు. అయితే ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే టీడీపీ నేత దుర్గారావు అయితే కంప్లైంట్ చేసిన పరిస్థితి. అయితే దుర్గారావు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు కృష్ణవేణిని అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ వెళ్లిన పరిస్థితి అయితే ఉంది. హైదరాబాద్ లో ఉన్న కృష్ణవేణిని అరెస్ట్ చేసి దాచేపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే మొత్తంగా ఈ యొక్క అసభ్యకర పోస్టులు ఎవరు ఏ పార్టీకి చెందిన వారైనా సరే అసభ్యకర పోస్టులు కానీ వేరేగా పోస్టులు పెట్టినట్లయితే కేసులు తథ్యంగా కడతారని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి దాచేపల్లి పోలీసులు వీళ్ళని ఆమెను అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ కోర్టులో కూడా ఈ రోజు ఆమెని కోర్టు ముందు ఉంచే అవకాశం ఉన్న పరిస్థితి అయితే ఉంది. సోని.